Penamaluru MLA పార్థసారథితో అయోధ్య రామిరెడ్డి జరిపిన చర్చలు ముగిశాయి. ఇద్దరి మధ్య అరగంట సేపు భేటీ జరిగింది. చర్చలు అసంపూర్తిగానే ముగిసినట్లుగా సమాచారం. వైసీపీ తరపున నిన్నటి నుంచి అయోధ్య రామిరెడ్డి పార్థసారథిని బుజ్జగిస్తున్నారు. నిన్న సీఎంఓకి కూడా పార్థసారథి వెళ్లొచ్చారు. అయినప్పటికీ అసంతృప్తితో ఉన్నారు. దీంతో ఈ రోజు కూడా అయోధ్య రామిరెడ్డి వెళ్లి కలిశారు. బుజ్జగించే ప్రయత్నాలు చేసినప్పటికీ పార్థసారథి మెత్తబడలేదు. పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథితో అయోధ్య రామిరెడ్డి జరిపిన చర్చలు ముగిశాయి. ఇద్దరి మధ్య అరగంట సేపు భేటీ జరిగింది. చర్చలు అసంపూర్తిగానే ముగిసినట్లుగా సమాచారం అందుతోంది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ లో ఉన్నారు. శ్రీకాంత్, చర్చలు అసంపూర్తిగానే ముగిసినట్లు తెలుస్తోంది. ఏంటి updates?
Penamaluru YCP MLA Parthasarathi వ్యవహారం అయితే ప్రస్తుతం ఆసక్తి అయితే రేపుతుంది. నిన్నటి నుంచి కూడా పార్థసారథితో పార్టీ నేతలుగా ఉన్నటువంటి ఎంపీ అయోధ్య రామిరెడ్డి, మర్రి రాజశేఖర్ కూడా బుజ్జగింపుల పర్వం అయితే మొదలుపెట్టారు. నిన్నే వాళ్ళిద్దరూ వచ్చి సుమారు ముప్పావు గంట పాటు సారథితో భేటీ అయ్యి దగ్గరుండి సీఎంఓ కూడా సారథిని తీసుకెళ్లి జగన్తో కలిపిన పరిస్థితి. అయితే సీఎంతో భేటీ తర్వాత కూడా సారథి మీడియాతో కూడా ఎవరితో కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయిన పరిస్థితి. మళ్ళీ తాజాగా ఈరోజు మధ్యాహ్నం కూడా అయోధ్య రామిరెడ్డి మళ్ళీ ఎమ్మెల్యే సారథి కార్యాలయానికి రావటం, ఆయనతో పాటు అరగంట పాటు ఏకాంతంగా చర్చలు జరిపిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ చర్చలు అసంపూర్తిగా ముగిసినట్టుగా మనకి అర్థమవుతుంది. నిన్నటి నుంచి కూడా పార్థసారథిని అటు పార్టీ నేతలు అధిష్టానం బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఆయన ఇంకా మెత్తబడలేదు అనేది అయితే మనకి అర్థమవుతా ఉంది. ఆయన పార్టీ వీడే సంకేతాలు ఎక్కువగా ఆయన కేడర్ కూడా అందుతున్నట్టుగా అయితే మనకి తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో అటు సీఎంఓకి వెళ్ళొచ్చినా కూడా పార్థసారథి తీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈ పార్థసారథి పార్టీలో ఉంటారా, పార్టీని వీడతారా అనేది అయితే ప్రస్తుతం ఆసక్తి రేపుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే ఆయన టీడీపీలో చేరతారని విస్తృత ప్రచారం జరిగింది. నూజివీడు నుండి ఆయన పోటీలోకి దిగటానికైతే ప్రయత్నాలు చేస్తున్నారని కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇటు ఆ పార్టీ దూతలుగా వచ్చినటువంటి ఎంపీ, ఎమ్మెల్సీలకు సంబంధించి వాళ్ళు ఎంత బుజ్జగించినా కూడా పార్థసారథి అయితే తిరిగి పార్టీకి సంబంధించి మాట్లాడదాం కానీ అదేవిధంగా నిన్నటి నుండి జరుగుతున్న వ్యవహారం మీద స్పందించడానికి కూడా ఆయన నిరాకరిస్తున్న పరిస్థితి. ఆయన మంత్రి పదవిని అయితే ఆశించారు బీసీ కోటాలో, కానీ మంత్రి పదవి మాత్రం జిల్లా నుంచి జోగి రమేష్కి పార్టీ అధిష్టానం కూడా ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. దీంతో పాటుగా కొన్ని ఇబ్బందులు కూడా పార్టీలు ఎదుర్కొన్నాను అనే విషయాన్ని కూడా ఆయన బీసీ సామాజిక బస్సు యాత్ర సందర్భంగా కూడా ఆయన స్పష్టంగా కూడా చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం సారథి ఎపిసోడ్ ఏమవుతుంది అనేది ఆయన నుంచి అధికారికంగా ఎటువంటి క్లారిటీ కూడా లేని నేపథ్యంలో పూర్తి స్థాయిలో అయితే ఆయన నుంచి అయితే పూర్తి పార్టీ అధిష్టానానికి కొన్ని సంకేతాలు అయితే వెళ్తున్నట్టుగా అయితే మనకు అర్థమవుతా ఉంది.
Right Srikanth, thank you.